హలో అండి అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ వీడియోలో ఏమేమి ఆఫర్స్ ఉంటాయి అనేది అనౌన్స్ చేస్తానండి. అలాగే చాలామందికి ఇంకా తెలియట్లేదు ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అని. కొత్త కొత్త ఫాలోవర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదు కాబట్టి ఆర్డర్ ప్రాసెస్ కూడా క్లారిటీగా చెప్పేస్తాను. ఆఫర్స్ వచ్చేసి ఈ వీడియోలో ఏ కలెక్షన్ అయినా మీరు వన్ సెట్ తీసుకున్నారంటే 5% డిస్కౌంట్ అండి. టూ సెట్స్ తీసుకున్నారంటే 10% discount. 3 or more than 3 తీసుకున్నట్లయితే 15% డిస్కౌంట్ అనేది వస్తుందండి. ఈ వరలక్ష్మి వ్రతం వరకు ఆఫర్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. నేను ఇంకా కొత్త కలెక్షన్ పెడుతూనే ఉంటానండి. మీరు చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి పక్కన బెల్ సింబల్ని ఆల్ అని ఎనేబుల్ చేసుకుంటే పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ క్లిక్ చేసి మీరు ఏమేమి కలెక్షన్ పెట్టాను, ఏ మోడల్స్ పెట్టాను, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, డిస్కౌంట్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి మీకు నచ్చిన కలెక్షన్ మీకు ఏమేమి కావాలి అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ 6304055601 అండి. ఈ నెంబర్కి సెండ్ చేసినట్లయితే ప్లీజ్ వాట్సాప్లోనే మెసేజ్ సెండ్ చేయండి. కాల్ చేస్తే ఏ టైంలో అయినా కాల్ తీయడానికి ఛాన్స్ ఉండదు. అందుకని మీరు వాట్సాప్ చేస్తున్నట్లయితే కొంచెం లేట్ అయినా కానీ నేను చూసుకొని రిప్లై ఇస్తాను. అవైలబిలిటీ నేను చెక్ చేసి చెప్తానండి. ఆఫ్టర్ then మీరు పేమెంట్ చేయాలి. సేమ్ నెంబర్కి ఆన్లైన్ త్రూనే పేమెంట్ చేయాలండి. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ ఉండదు, ముందే చెప్పేస్తున్నాను. పేమెంట్ కూడా ముందుగానే చేయాలి. తర్వాత మీ అడ్రస్ని మిస్టేక్స్ లేకుండా సెండ్ చేసినట్లయితే నేను మీ ఆర్డర్ బుక్ చేసేస్తాను. ఓకేనా అండి? డిస్పాచింగ్ టైం వచ్చేసి 1 to 2 days ఉంటుందండి. డిస్పాచ్ అయిపోయిన తర్వాత నేను మీకు ట్రాకింగ్ ఐడి సెండ్ చేస్తాను. 7 డేస్లో మీ పార్సల్ రీచ్ అవుతుందండి. మీకు ఇన్ కేస్ రాలేదు అంటే నాకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి, ఇంకా పార్సల్ రాలేదు అని చెప్పి. నేను ట్రాకింగ్ చెక్ చేసి లొకేషన్ చెక్ చేసి చెప్తాను. మరొకసారి నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేయడానికి కొంచెం కొంచెం కాదు, చాలా టైం పడుతుంది. అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఇలా ప్రైజెస్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఎడిట్ చేసుకోవడము చాలా టైం పడుతుందండి. ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీ సండే మీకు లాంగ్ వీడియో వస్తుందండి. ఈ వీడియో అనేది నిన్ననే పెట్టాల్సింది, కాకపోతే నాకు టైం కుదరక నిన్న నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు చేస్తున్నాను. ఎవ్రీ సండే మీకు లాంగ్ వీడియో వస్తుందండి. షార్ట్స్ అయితే మీకు డైలీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. డైలీ వచ్చే కలెక్షన్ అంతా కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు తప్పకుండా ఫాలో అవుతున్నట్లయితే మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైన్స్ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు తీసుకొచ్చే బాధ్యత నాదండి. చాలామంది వీడియోస్ కంప్లీట్గా చూడకుండా సింగిల్ పీస్ కొరియర్ అవైలబుల్ ఉంటుందా అని కూడా అడుగుతున్నారండి. సింగిల్ పీస్ అండి, చిన్న చిన్న కమ్మలు కూడా ఆఫర్ పెడుతూ ఉంటాము, అవి కూడా మీకు కొరియర్ చేస్తాం మేము. All over India shipping available ఉంటుందండి. మన ఇండియాలో ఎక్కడికైనా ఏ విలేజ్లో ఉన్నా కానీ మీకు కొరియర్ అనేది వస్తుంది. స్పీడ్ పోస్ట్లో వేస్తామండి, వాళ్ళు మీకు తీసుకొచ్చి ఇస్తారు.
మీరు పార్సిల్ని రిసీవ్ చేసుకున్న తర్వాత చేయాల్సిన పని ఏంటి అంటే అన్బాక్సింగ్ వీడియో తీయాలండి. అన్బాక్సింగ్ వీడియో లేకుండా మీకు ఎలాంటి డ్యామేజ్ ఉన్నా కానీ కన్సిడర్ చేయబడదు. అన్బాక్సింగ్ వీడియో కూడా ప్రాపర్గా ఉండాలన్నమాట. 4 సైడ్స్ పార్సిల్ని చూపించిన తర్వాత కట్ చేసుకుంటూ వీడియోని తీయాలన్నమాట. మీరు ఆల్రెడీ కట్ చేసిన వీడియో కట్ చేసిన దగ్గర కట్ చేయడం అయిపోయి వీడియో పెట్టేస్తే అలా కన్సిడర్ చేయబడదు. 4 సైడ్స్ చూపించి నీట్గా కట్ చేస్తూ పార్సల్ని ఓపెన్ చేసిన వీడియో అయితేనే కన్సిడర్ చేయబడుతుంది. ఎలాంటి డ్యామేజ్ ఉన్నా కానీ మీకు ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ అవైలబుల్ ఉంటుందన్నమాట. పార్సల్ మాకు రిటర్న్ అయిన తర్వాత మేము న్యూ సెట్ అనేది వేస్తామండి. పార్సల్ మాకు రాకుండా మేము న్యూ సెట్ ముందుగానే వేయాలంటే అది కుదరదనమాట. మీరు రిటర్న్ వేసిన తర్వాత సెట్ మాకు రీచ్ అవ్వాలి. ఆ తర్వాత న్యూ సెట్ కానీ మీరు రిఫండ్ కావాలి అనుకుంటే రిఫండ్ కానీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫైనల్గా ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయి అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టండి, రిప్లై ఇస్తాను. కాల్ చేసి అయినా అడగండి అండి, నేను చెప్తాను. ప్లీజ్ అండి, ఇంకొక రిక్వెస్ట్ ఏంటి అంటే టైంపాస్కి మాత్రం ఎవరు కూడా కాల్ చేయకండి, మెసేజ్ చేయకండి. చాలామంది టైంపాస్ చేయడానికి కూడా మెసేజ్ చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకి చెప్తున్నాను, అంటే అలా మీకు అనవసరంగా, అంటే మీకు అది అవసరం లేకుండా కాల్ చేసి అడగడం వల్ల మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్ కదండి. సో ఆలోచించుకోండి. మీకు నీడ్ ఉంది, డిజైన్ నచ్చింది, ప్రైస్ ఓకే అయింది అనుకుంటే వాట్సాప్ చేసేసేయండి, పేమెంట్ చేసేసేయండి, అడ్రస్ పెట్టేసేయండి. చకచకా అయిపోతుంది అనమాట బుకింగ్. నేను కూడా డిస్పాచ్ ఫాస్ట్గా చేయడానికి ట్రై చేస్తాము. మీకు ఈ డిజైన్స్ నచ్చాయి, ఇంకా ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినా కానీ కింద కామెంట్ చేయండి, ఎలా చెప్పాను ఏంటి అనేది. అంతా కూడా సింపుల్ ప్రాసెస్లో చెప్పేశాను కదా. సో ఇక్కడి వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి చిన్న లైక్ అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అనేది రిఫరెన్స్ పిక్ నాకు షేర్ చేసినా కానీ నేను అలాంటి ఫోటో సెండ్ చేయడానికి ట్రై చేస్తానండి. Thank you for watching. Next వీడియోలో నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. Bye bye.